ఇప్పుడు మేడంకి ముందుగా మన మైండ్కి మళ్ళీ ఒకసారి welcome చెప్తూ మేడంని అవగాహన గురించి మాట్లాడుతున్నాం.
కార్యక్రమానికి హాజరైన కాలరీ మేనేజర్ రామకృష్ణ గారికి, యూనియన్ ప్రతినిధులకి, అధికారులకి, ఉద్యోగులకి శుభోదయం. వేసవి కాలానికి సంబంధించిన ఆరోగ్య జాగ్రత్తల గురించి మాట్లాడుకునే ముందు అసలు ఎందుకు వేసవి కాలంలో ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి, దానికి కారణం ఏంటి అన్నది తెలుసుకుందాం. మెయిన్గా మనకి శరీరంలో మెదడు అనేది మాస్టర్ కంట్రోల్. అంటే మన శరీరాన్ని కంట్రోల్ చేసేది, మన శరీరంలో ఏ అవయవం పనిచేయాలన్నా మెయిన్గా మెదడు ఇనిషియేషన్ తీసుకుంటుంది అనమాట. అదే మనకి బాస్. అది నరాల ద్వారా కండరాలని కానీ అవయవాల్ని కానీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటుంది. దానికి తగ్గట్టుగా మన అవయవాలు పనిచేస్తాయి. ఈ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేది ఎట్లాగా అని అంటే, మనకి ఎలాగైతే కరెంటు తీగలు కరెంటు పాస్ అవుతుందో అట్లాగే ఈ నరాల్లో కూడా ఎలక్ట్రిక్ సిగ్నల్స్ అనేవి పాస్ అవుతాయి. దానికి మెయిన్గా కావాల్సిన లవణం ఏంటి అంటే సోడియం. సోడియం లవణమే ఈ మెయిన్గా ఈ ఎలక్ట్రిక్ సిగ్నల్స్ని జనరేట్ చేస్తుంది నరాల్లో. ఇంకొకటి ఏంటి అని అంటే, మెదడు అనేది ఈ లవణాల యొక్క సమతుల్యతకి చాలా సెన్సిటివ్గా ఉండే ఆర్గన్ అనమాట. అంటే ఈ లవణాల్లో ఏమాత్రం తేడా వచ్చినా అది మెదడు యొక్క పనితీరుని దెబ్బతీస్తుంది. అది ఒక సోడియం అనే కాదు, దానికి తోడు ఇంకా క్లోరైడ్స్ అని, పొటాషియం అని, ఫాస్ఫరస్ అని చాలా లవణాలు ఉంటాయి మన శరీరంలో. వాటన్నిటి పని వాటన్నిటి సమతుల్యత అనేది మెదడు బాగా పనిచేయడానికి చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే మనకి ఈ వేసవి కాలంలో ఎండ వల్ల ఒంట్లో నుండి చెమట రూపంలో నీరు ప్లస్ లవణాలు బయటికి వెళ్తాయో అప్పుడు ఈ వాటర్ ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ అనేది తయారవుతుంది. అది ఆ మెదడు పనితీరుని దెబ్బతీస్తుంది అనమాట. ఎప్పుడైతే మెదడు అనేది పనితీరు దెబ్బతింటుందో ఆటోమేటిక్గా శరీరం మొత్తం కూడా అనారోగ్యానికి గురవుతుంది. ఇది ఒక కాన్సెప్ట్. ఇంకొకటి ఏంటి అని అంటే, మనం తిన్న ఆహారం డైజెస్ట్ అవ్వాలి, జీర్ణం అవ్వాలి అని అంటే మన పొట్టలో కొన్ని యాసిడ్స్ ప్రొడ్యూస్ అవుతాయి, ఆమ్లాలు. అందుకనే కదా యాసిడ్ ప్రాబ్లం అంటే ఆ యాసిడ్ ఎక్కువ అవడం వల్ల మన పొట్ట మీద ఎఫెక్ట్ కనిపించి మనకి గ్యాస్ ట్రబుల్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో మామూలుగా డైజెస్ట్ అవ్వాలి అని అంటే ఈ ఆమ్లాలు అనేవి చాలా ఇంపార్టెంట్. అవి మన శరీరంలో నుండి బయటికి ఎట్లా వెళ్తాయి అని అంటే మన కిడ్నీల ద్వారా మూత్రం రూపంలో బయటికి వెళ్తాయి. ఆ ఆమ్లాలు బయటికి వెళ్ళాలి అంటే ఇదే దారి. మనం కనుక వాటర్ సరిగ్గా తీసుకుంటే ఈ ఆమ్లాలు అనేవి మంచిగా డైల్యూట్ అవుతాయి. డైల్యూటెడ్ ఫామ్లో నుండి యూరిన్ ద్వారా బయటికి వెళ్ళిపోతాయి. ఎప్పుడైతే మనం నీరు తక్కువగా తీసుకుంటామో ప్లస్ ఈ వేడి వల్ల ఎప్పుడైతే ఒంట్లో నుండి నీరు బయటికి పోతుందో ఆటోమేటిక్గా ఆమ్లాలు అనేవి కిడ్నీలో బాగా కాన్సన్ట్రేట్ అవుతాయి, అంటే చిక్కబడతాయి అన్నమాట. దానివల్ల మనం సమ్మర్లో ఎప్పుడైనా నాలుగైదు రోజుల పాటు మనం ప్రయాణాలు చేసి వచ్చినా, లేకపోతే వేరే ఊరు వెళ్ళాం, లేకపోతే ఏదో వెకేషన్కి వెళ్ళాం, నీళ్లు సరిగ్గా తాగలేదు అన్న సిచ్యువేషన్లో వెనక్కి రాగానే మనకి ఫస్ట్ కనిపించే సిమ్టమ్ మనకి మూత్రంలో మంట రావడం. దానికి కారణం ఇదే అనమాట. మన పొట్టలో ప్రొడ్యూస్ అయిన ఆమ్లాలు అనేవి కిడ్నీలో చిక్కబట్టడం వల్ల ఈ మంట అనేది స్టార్ట్ అవుతుంది. దాన్ని అట్లాగే నెగ్లెక్ట్ చేస్తే ఆ తర్వాత అందులో ఇన్ఫెక్షన్ వస్తుంది, ఇంకా కాంప్లికేట్ అవుతుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అని అంటే, వేడి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ లవణాలన్నీ వెళ్ళి కిడ్నీలో కాన్సన్ట్రేట్ అవుతాయి వేడి వల్ల, వేడి ఎఫెక్ట్ వల్ల. అందువల్ల కూడా మనకి శరీరంలో ఈ ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ అనేది రావచ్చు ఎండాకాలంలో. ఈ మూడు కారణాల వల్ల మనకి రకరకాల ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. దానికి తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే అది మన ప్రాణం మీదకి వస్తుంది అనమాట. ఏమేమి కండిషన్స్ కనిపిస్తాయి అన్నది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందులో మోస్ట్ కామన్గా కనిపించేది హీట్ సింకోప్ అంటాం. అంటే వేసవి వల్ల కలిగే నిష్ట్రాణత, నిస్త్రాణత. అంటే ఎండలో ఎక్కువసేపు నిలబడి పనిచేసే వాళ్ళు, మెయిన్గా సెక్యూరిటీ గార్డ్స్ కానీ లేకపోతే మిషనరీ దగ్గర ఎక్కువసేపు ఎక్కువ గంటలు నిలబడి పనిచేసే వాళ్ళు కానీ ఉన్నట్టుండి సడన్గా బీపీ డౌన్ అయిపోయి మొహం పాలిపోయినట్టే కళ్ళు తిరిగి పడిపోతారు. ఇది కామన్గా కనిపించేది. వీక్గా ఉన్న వాళ్ళలో అయితే ఆడపిల్లల్లోనూ చిన్నపిల్లల్లోనూ కూడా బస్ స్టాండ్లో కొంచెం ఒక గంట అరగంట వెయిట్ చేయగానే వాళ్ళు కళ్ళు తిరిగి పడిపోతారు. దానికి కారణం ఏంటి అని అంటే ఈ వేడి వల్ల మన కాళ్ళల్లో ఉన్న రక్తనాళాలు అనేవి వ్యాకోచం చెందుతాయి. సో అక్కడే బ్లడ్ అనేది పూల్ అయిపోయి మన కాళ్ళల్లో నుండి మనకు గుండెకి వచ్చే రక్తం అనేది తగ్గుతుంది అనమాట. దానివల్ల గుండెలో బ్లడ్ ప్రెషర్ అనేది డ్రాప్ అయిపోతుంది. ఎప్పుడైతే గుండెలో బీపీ అనేది డ్రాప్ అవుతుందో గుండె నుండి మెదడుకి వెళ్ళే రక్తం కూడా తగ్గుతుంది. ఎప్పుడైతే ఆక్సిజన్తో నిండిన రక్తం అనేది గుండె నుండి మెదడుకి చేరదో ఆటోమేటిక్గా మనం స్పృహ కోల్పోతాం. అందుకని ఇలాంటి కండిషన్స్లో బీపీ డౌన్ అవ్వడము, మొహం పాలిపోయినట్టు అవ్వడము, కళ్ళు తిరిగి పడిపోవడము. కాకపోతే ఇందులో మన శరీర ఉష్ణోగ్రత ఏమీ పెరగదు, మనం మామూలుగానే ఉంటాము. రికవరీ కూడా ఐదు నుండి పది నిమిషాల్లోనే మామూలు పరిస్థితికి వచ్చేస్తాం. కాకపోతే ఇలాగ మనతో పనిచేసే వాళ్ళు ఎవరైనా ఇలాంటి ప్రాబ్లం తోటి కళ్ళు తిరిగి పడిపోతే మనం చేయాల్సిందల్లా వాళ్ళని నీడలోకి తీసుకెళ్లి తల భాగం కొంచెం డౌన్లో ఉండేటట్టుగా చూసుకోవాలి. ఎందుకంటే మెదడుకి రక్తం వెళ్ళాలి కాబట్టి. ఒక ఐదు పది నిమిషాలు వెయిట్ చేస్తే ఆ మనిషి లేచి కూర్చుంటాడు. దీనికేం ప్రమాదం అనేది జరగదు. ఇది కామన్గా కనిపించే లక్షణం. ఆ తర్వాత వచ్చే కంప్లైంట్ ఏంటి అంటే హీట్ క్రాంప్స్, అంటే కండరాల నొప్పులు. ఎవరైతే మంచి ఎండలో శారీరక శ్రమ అధికంగా ఉండే పని చేస్తారో వాళ్ళలో శరీరంలో నుండి ఈ సోడియం క్లోరైడ్ అనే లవణాలు చెమట ద్వారా ఎక్కువగా బయటికి పోవడం వల్ల శరీరంలో మనకి ఎక్కడెక్కడైతే కండరాలు ఉంటాయో అవన్నీ నొప్పులు వస్తాయి అన్నమాట. చేతులు, కాళ్ళు, నడుము, పొట్ట అన్ని చోట్ల విపరీతమైన నొప్పులు కంప్లైంట్ చేస్తారు. ఇది కూడా సేమ్ అట్లా ఇందాక నేను చెప్పినట్టుగా ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చే కంప్లైంట్ అన్నమాట. ఆ తర్వాత హీట్ ఎగ్జాషన్ అంటే శోషొచ్చి పడిపోవడం. ఈ హీట్ ఎగ్జాషన్ అనేది ఒక గంట రెండు గంటల ఎఫెక్ట్ తోటి రాదు. మనకి మామూలుగా న్యూస్లో కానీ రేడియోలో కానీ అలర్ట్ ఇస్తూ ఉంటారు, రాబోయే నాలుగైదు రోజుల్లో ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది, దయచేసి బయటికి వెళ్ళొద్దు. మనకి వార్తల్లోనే ఈ అనౌన్స్మెంట్ వస్తుంది అనమాట, వేడిగాలులు వీస్తాయి, టెంపరేచర్స్ డ్రాస్టిక్గా పెరుగుతాయని. ఆ నాలుగైదు రోజుల్లో కనుక మనం ఆ ఎండకి కనుక ఎక్స్పోజ్ అయితే శరీరంలోని ఎంతైతే నీరు బయటికి వెళ్తుందో ఆ వేడి వల్ల అంత నీటిని లవణాల్ని మనం మళ్ళీ శరీరానికి అందించకపోతే ఈ హీట్ ఎగ్జాషన్ అనేది వస్తుంది అనమాట.
ఇందులో చెప్పే కంప్లైంట్ ఏంటి అని అంటే తల తిరిగినట్టు ఉండడము, మైకము, అలసట, నీరసం రావడం, ఈ లక్షణాలతోటి వస్తారు పేషెంట్. ఇక్కడ మనం చేయాల్సింది ఏంటి అని అంటే ఎంతైతే నీరు బయటికి వెళ్తోందో అంత నీటిని, లవణాల్ని మళ్ళీ శరీరానికి అందించాల్సి వస్తుంది. ఆ నాలుగైదు రోజులు ఎండ ఎక్స్పోజర్ వల్ల మాత్రమే ఈ కండిషన్ అనేది వస్తుంది. ఒక రోజులోనో ఒక పూటలోనో వచ్చేది కాదు. ఒక నాలుగైదు రోజుల పాటు అతి వేడికి ఎక్స్పోజ్ అయ్యి దానికి తగ్గట్టుగా మనం చర్యలు తీసుకోకపోతే ఈ కండిషన్ అనేది వస్తుంది. ఇక్కడ వరకు మనకి ప్రమాదం ఏమీ ఉండదు. ఈ మూడు కండిషన్స్ని కూడా మనం హ్యాండిల్ చేయగలుగుతాము, దీనికి ట్రీట్మెంట్ తీసుకొని నయం అవ్వగలుగుతాం. ఆ తర్వాత హీట్ హైపర్ పైరెక్సియా అనే కండిషన్ ఉంటుంది. అంటే వేడి వల్ల వచ్చే జ్వరం అనమాట. మామూలుగా మనకి వైరల్ ఫీవరో, మలేరియానో, టైఫాయిడో వస్తే మహా అయితే నూట రెండు నూట మూడు డిగ్రీల టెంపరేచర్ ఉంటుంది మన బాడీలో. ఆ నూట రెండు నూట మూడు డిగ్రీల టెంపరేచర్కే మనం నాలుగైదు రోజులు మంచం మీద నుండి లేవము, ఒక వారం పది రోజుల వరకు ఆ నీరసం పోదు. కానీ ఈ వేడి వల్ల వచ్చే జ్వరంలో మాత్రం బాడీ టెంపరేచర్ నూట ఆరు డిగ్రీల ఫారెన్హీట్ వరకు పెరుగుతుంది అనమాట. దీన్ని కనుక మనం ఐడెంటిఫై చేసి ట్రీట్మెంట్ తీసుకుంటే బాగానే ఉంటుంది. కానీ దీన్ని నెగ్లెక్ట్ చేస్తే దీని నెక్స్ట్ స్టేజ్ వడదెబ్బ, హీట్ స్ట్రోక్లోకి వెళ్తుంది అనమాట. అసలు ఎందుకు వస్తుంది ఈ వేడి వల్ల జ్వరము అని అంటే మన శరీరంలో ఉష్ణోగ్రతని కంట్రోల్ చేయడానికి ఒక వ్యవస్థ అనేది ఉంటుంది మన బ్రెయిన్లో. హీట్ రెగ్యులేటింగ్ మెకానిజం అని అంటారు దాన్ని. దాన్ని మన బ్రెయిన్లో ఉంటుంది ఆ మెకానిజం. ఈ ఎండాకాలంలో ఈ ఈ వ్యవస్థ అనేది పనితీరు దెబ్బతినడం వల్ల మనకి టెంపరేచర్ అనేది డ్రాస్టిక్గా పెరుగుతుంది చర్మాన్ని, మన శరీరం టెంపరేచర్. అందుకని ఈ హై హీట్ హైపర్ పైరెక్సియా అనేది వస్తుంది. దీన్ని నెగ్లెక్ట్ చేస్తే మాత్రం నెక్స్ట్ స్టేజ్లో హీట్ స్ట్రోక్లోకి వెళ్తాం. మరి దీనికి దానికి డిఫరెన్స్ ఏంటి అని అంటే హీట్ స్ట్రోక్లో ఉన్న పర్సన్ యొక్క టెంపరేచర్ అనేది నూట ఆరు నుండి నూట పది వరకు చేరుతుంది అనమాట. నూట పది డిగ్రీ ఫారెన్ హీట్, మనం డిగ్రీ సెంటీగ్రేడ్స్లో చెప్పాలంటే నలభై మూడు డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు వెళ్తుంది టెంపరేచర్. బయట వాతావరణంలో నలభై మూడు డిగ్రీలు ఉంటేనే మనం తట్టుకోలేం, అలాంటిది మన శరీరంలోనే నలభై మూడు డిగ్రీల టెంపరేచర్ ఉంటుంది. ఇది చాలా ప్రాణాపాయమైన కండిషన్. వడదెబ్బ అనేది ప్రాణాన్ని తీసే ప్రమాదం ఉన్న పరిస్థితి అనమాట. ఇందులో విచిత్రంగా ఏంటి అని అంటే ఇందాక నేను చెప్పిన ఆ వ్యవస్థ అనేది పూర్తిగా షట్ డౌన్ అయిపోతుంది. ఎలాగైతే మెషిన్ రిపేర్కి వెళ్ళి పూర్తిగా షట్ డౌన్ అయిపోయింది అంటామో అట్లాగే ఈ ఉష్ణోగ్రతను అదుపు చేసే వ్యవస్థ అనేది షట్ డౌన్ అవుతుంది అనమాట. ఈ కండిషన్లో మాత్రం ఖచ్చితంగా పేషెంట్ని బెడ్కు బెడ్ మీద ఉంచాలి. మళ్ళీ ఈ సిస్టమ్ మళ్ళీ నార్మల్ అయ్యేంత వరకు ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన సిచ్యువేషన్ అనమాట ఇది. ఇందులో కనిపించే లక్షణాలు కూడా చాలా తీవ్రంగా కనిపిస్తాయి. అంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటారు, ఫిట్స్ వస్తాయి వాళ్ళకి, పూర్తిగా స్పృహ కోల్పోయి ఉంటారు, మగతగా బిహేవ్ చేస్తారు, నడక కూడా తూలినట్టు నడుస్తారు, వాళ్ళు అసలు ఈ లోకంలో ఉన్నారో లేదో అన్న డౌట్ వస్తుంది అనమాట. అలాంటి లక్షణాలు కనిపిస్తాయి. దీన్ని నెగ్లెక్ట్ చేసినా కూడా ఇంకా రకరకాల కాంప్లికేషన్స్ వస్తాయి. శరీరంలో అన్ని లవణాల సమతుల్యత దెబ్బతింటది అనమాట. హైపోకెలీమియా వస్తుంది, రాబ్డోమయోలైసిస్ వస్తుంది, ఇలా రకరకాల కాంప్లికేషన్స్ ఉంటాయి దీనికి. ఒకవేళ మీరు పనిచేసే చోట కూడా ఇలాంటి లక్షణాలు ఇప్పుడు నేను చెప్పిన కండిషన్స్లో దేన్నైనా ఐడెంటిఫై చేస్తే మీరు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్గా చేయాల్సింది ఏంటంటే మీరు చేస్తున్న పనిని అక్కడతోటి ఆపేయాలి, మీ పక్కన ఉన్న వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి, నాకు ఈ పలా ఫలానా ఇబ్బంది ఉంది అని చెప్పి. అప్పుడు పక్కన ఉన్న వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ ఏం చేయాలి అని అంటే ఈ మనిషిని నీడలోకి తీసుకెళ్ళాలి, నీడలో మంచిగా కంఫర్టబుల్ పొజిషన్లో కూర్చోబెట్టాలి.
అతని బట్టలు ఏవైతే ఉన్నాయో వాటిని వదులు చేయాలి. అతను స్పృహలో ఉన్నాడో లేదో చెక్ చేసుకోవాలి. మామూలుగా ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్కి వెళ్ళిన వాళ్ళకి కూడా ముందు ఏ ఎమర్జెన్సీ వచ్చినా చేయాల్సింది ఏబీసీ అని చెప్తాం. అంటే ఎయిర్వే, బ్రీతింగ్, సర్క్యులేషన్. అతను ఊపిరి తీసుకుంటున్నాడా లేదా, అతను ఊపిరి తీసుకునే మార్గం ఓపెన్గా ఉందా లేదా, నాడి ఆడుతుందా లేదా, నాడి పనిచేస్తుందా లేదా. ఫస్ట్ ఎయిడ్ తీసుకున్న వాళ్ళైతే మెడ దగ్గర నాడి చూస్తారనమాట. ఈ ఈ ఈ మూడింటిని చెక్ చేసుకొని అతను స్పృహలో గనక లేకపోతే అతనికి గాలి ఆడేటట్టుగా, ఒకవేళ అతని బాడీ టెంపరేచర్ కనుక బాగా పెరిగితే ఏదో ఒక రకంగా ఆ బాడీ టెంపరేచర్ని తగ్గించడానికి ట్రై చేయాలి. తడిగుడ్డ పెట్టి తుడవడము, లేకపోతే నీళ్లు మీద పోయడము, లేకపోతే గాలి ఆడేటట్టుగా ఫ్యాన్ గాలి తగిలేటట్టుగా పడుకోబెట్టడము చేయాలి. ఒకవేళ మీకు హీట్ స్ట్రోక్ అన్న డౌట్ కనుక వస్తే దయచేసి నోటి ద్వారా అప్పటికప్పుడు ఏమీ ఇవ్వద్దు. ఎందుకంటే హీట్ స్ట్రోక్లో మోస్ట్ ప్రాబబ్లీ అతను మగతలో కానీ లేకపోతే మైకం అంటే సరిగ్గా స్పృహ లేని పరిస్థితుల్లో ఉంటాడు. అలాంటప్పుడు కనుక మీరు తాగడానికి డైరెక్ట్గా నోటి ద్వారా ఏదన్నా ఇస్తే అది ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి ఇంకా ప్రమాదం జరిగే ఛాన్స్ ఉంటుంది అనమాట. అతను కొంచెం కోలుకున్నాడు అనే అన్న కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత అతనికి నోటి ద్వారా తాగడానికి ఏదన్నా ఇవ్వాలి. డైరెక్ట్గా అతను స్పృహలో ఉన్నాడో లేదో చూసుకోకుండా నీళ్లు తాగిచ్చేద్దామని ట్రై చేస్తే ఇంకా ప్రమాదం, ఇంకా హామ్ చేసిన వాళ్ళు అవుతారు, హాని చేసిన వాళ్ళు అవుతారు. సో అది గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే యంగ్స్టర్స్ ఉన్నారో మీరు మీ పక్కన ఉన్న వాళ్ళని అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. ఎవరైతే యాభై పైబడిన వయసు వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా మీ శరీరాన్ని మీరు అబ్జర్వ్ చేసుకుని ఏమాత్రం ఇబ్బంది కలిగినా కానీ మీ పక్కన ఉన్న వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి. మరి ఈ ఎండాకాలం వల్ల ఇంకా ఏ రిస్క్ ఎవరికి ఎక్కువగా ఉంటుంది అని అంటే, ఒకటి ఐదు సంవత్సరాల లోపు పిల్లలకి, అరవై సంవత్సరాలు దాటిన వృద్ధులకి, ఈ కేటగిరీ వాళ్ళు ప్రతి కండిషన్లోనూ వీళ్ళకి రిస్క్ ఎక్కువే. దాంతోపాటు ఎవరైతే షుగర్, బీపీ పేషెంట్స్ ఉంటారో వాళ్ళు కూడా ఈ ఎండాకాలంలో జాగ్రత్తగా ఉండాలి. అంటే ఆల్రెడీ మనకి కొత్తగూడెం లాంటి ఏరియాలో టెంపరేచర్ ఎక్కువ, వాతావరణంలో తేమ ఎక్కువ, దానికి తోడు మీకున్న షుగర్ కానీ బీపీ కానీ కంట్రోల్లో లేదు, లేకపోతే ఇందాక మేనేజర్ గారు చెప్పినట్టు మీరు ముందు రోజు ఏదో ఫంక్షన్కి అటెండ్ అయ్యి లేటుగా పడుకొని నిద్ర సరిగ్గా లేకుండా వచ్చి మధ్యలో కనుక ట్యాబ్లెట్లు మిస్ అయ్యి వేసుకోవడం మర్చిపోతే మాత్రం డబుల్ ఇంపాక్ట్ అనేది ఉంటుంది అనమాట. ఇంకొకటి మద్యం వల్ల కూడా ఇంకొక డేంజర్ ఏంటి అని అంటే, మనం మామూలుగా ఏ సీజన్లో తాగినా కానీ మద్యం వల్ల ఆటోమేటిక్గా బై డిఫాల్టే డీహైడ్రేషన్ అనేది వస్తుంది బాడీలో. అంటే నీటి ఒంట్లో నీరు తగ్గుతుంది అనమాట ఆల్కహాల్ తీసుకున్నప్పుడు. మీరు ఎండాకాలంలో కనుక రాంగ్ టైంలో తీసుకొని సరిగ్గా రెస్ట్ లేకుండానే డ్యూటీకి వస్తే మాత్రం ఎఫెక్ట్ అనేది ఇంకా మల్టిప్లై అవుతుంది అనమాట. అంటే పది శాతం డ్యామేజ్ జరిగే చోట మీరు మందు తీసుకోవడం వల్ల యాభై అరవై శాతం డ్యామేజ్ అనేది ఉంటుంది. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. అసలు తాగద్దు, అసలు ముట్టుకోవద్దు అని అనంగాని మేనేజర్ గారు చెప్పినట్టు టైమింగ్ చూసుకోవాలి, ప్రాపర్గా రెస్ట్ ఉండేటట్టు చూసుకోవాలి. మళ్ళీ ఈ మాట మీరు అసలు తాగద్దు అని అంటే మళ్ళీ నా మీద నాకు మళ్ళీ వస్తాయన్నమాట. ఏంటి మేడం సింగరేణిలో కామనే కదా, మందు పార్టీలు కామనే కదా అని నాతో చాలా మంది అన్నారు. అందుకనే అంటున్నా, మీరు ప్రాపర్ టైమింగ్ చూసుకొని బాడీకి ప్రాపర్గా రెస్ట్ ఇచ్చిన తర్వాతే డ్యూటీకి రావడానికి చూసుకోవాలి. ఆ డిసిప్లిన్ మనకి మామూలుగా అదృష్టవశాత్తు ఏంటంటే మన టైమింగ్స్ కూడా మన మన జీవన శైలిని డిసిప్లైన్డ్గా మారుస్తాయి. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ కల్లా మనం మైండ్లో ఉండాలి అని అంటే ఏ ఫైవ్కో లేచి రెడీ అయ్యి రావాలి. ఐదింటికి లేవాలి అని అంటే రాత్రి తొమ్మిదింటికల్లా పడుకోవాలి. సో మన మన టైమింగ్స్ అనేవి మనకు ఆల్రెడీ డిసిప్లైన్డ్ లైఫ్ స్టైల్ వైపే మనల్ని తీసుకెళ్తాయి. కాకపోతే అది మనం జాగ్రత్తగా ఫాలో అవ్వాలన్నమాట.
ఈ జాగ్రత్తలు తీసుకుంటే ప్రాబ్లం ఉండదు. లేదు అసలు మీకు మాకు ఈ బాధే వద్దు, మీరు కొన్ని టిప్స్ చెప్పండి చాలు మేము ఫాలో అవుతాము అని అంటే దీనికి కూడా కొన్ని చెప్తాం అనమాట. రీప్లేస్మెంట్ ఆఫ్ ఫ్లూయిడ్స్, ఎంత వాటర్ తాగాలి అన్నది కూడా మనకి తెలియాలి. మంచి ఎండలో మన ఇండియన్ టెంపరేచర్ అంటే మన భారతదేశంలో ఉండే వేడికి ఎండలో శారీరక శ్రమ అధికంగా ఉండే పనిచేసేవాళ్ళు, అంటే బాగా బరువులు ఎత్తేవాళ్ళు, బరువులు మోసేవాళ్ళు, లేకపోతే రాళ్ళు కొట్టేవాళ్ళు, ఐరన్ రాడ్స్ తోటి పనిచేసేవాళ్ళు, వాటిని మంచి పని చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు గంటకి ఒక లీటర్ వరకు నీళ్లు తాగాల్సి ఉంటుంది. అంటే మీరు ఒక రెండు మూడు గంటలు మంచి ఎండలో పనిచేస్తున్నారంటే మినిమం మీ దగ్గర రెండు లీటర్ల వాటర్ బాటిల్ ఉండాలి, అది ఖాళీ అవ్వాలి. లేదు మేము జస్ట్ నిలబడటము కూర్చోవడమో చేస్తాం, ఎండలో మాకు రెస్ట్ షెల్టర్ ఉంది కాకపోతే వేడిగాలి తగులుతుంది అని అంటే అట్లీస్ట్ గంటకి హాఫ్ లీటర్ నీళ్ళన్నా తాగడానికి ప్రయత్నం చేయాలి. ఇంకొకటి ఓఆర్ఎస్ సాచెట్ కూడా మన దగ్గర దొరికే సాచెట్ ఏదైనా కానీ లీటర్ బాటిల్లో కలిపేది కాదు, అది టూ హండ్రెడ్ ఎంఎల్ ఒక గ్లాస్ నీళ్ళలో కలిపే ప్యాకెట్ అనమాట అది. అంటే మీరు వాటర్ క్యారీ చేసినా కానీ ఓఆర్ఎస్ తాగేటట్టయితే ఒక గ్లాస్ నీళ్ళలో ఒక ప్యాకెట్ కలుపుకొని తాగండి. అది WHO recommended formula, అది టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్కి ఒక గ్లాస్ నీళ్ళకి పనికొచ్చే పౌడర్ అనమాట అది. ఇట్లాగే రీప్లేస్మెంట్ చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే రెగ్యులేషన్ ఆఫ్ వర్క్. మామూలుగా కంపెనీ మనకి చాలా రకాలుగా జాగ్రత్తలు తీసుకుంటుంది అనమాట. ఈపీ ఆపరేటర్స్కి కానీ, డంపర్స్ నడిపే వాళ్ళకి కానీ ఏసీ క్యాబిన్స్ ప్రొవైడ్ చేయడము, రెస్ట్ షెల్టర్స్ ప్రొవైడ్ చేయడము, వాటర్ క్యాన్స్ ప్రొవైడ్ చేయడము, రెస్ట్ షెల్టర్స్ దగ్గర కూడా పైన కవర్ చేసేటట్టుగా చూసుకోవడము, టెంపరేచర్ కంఫర్టబుల్గా ఉండేటట్టు మెయింటైన్ చేయడం, ఇవన్నీ ఆల్రెడీ కంపెనీ చేస్తోంది. వాటిల్ని మీరు ఫాలో అవుతే సరిపోతుంది అనమాట. ఇంకొకటి ఏంటి అని అంటే ధరించే వస్త్రాలు కూడా కాటన్ దుస్తులు లూజ్గా ఉండేవి, కంఫర్టబుల్గా ఉండేవి. ఎంత ఎండలో మనం నిలబడ్డా కానీ శరీరానికి గాలి తగులుతుందా లేదా అన్నది చూసుకునేటట్టు ఉండాలి బట్టలు. మెయిన్గా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు లేడీస్ చిన్నపిల్లలు కూడా మంచి పట్టు చీరలు, లేకపోతే పిల్లలకు కూడా మంచి ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఫ్రాక్స్ వేసి ఊపిరాడకుండా గాలి తగలకుండా అలాగే తీసుకెళ్ళద్దు ఈ ఎండాకాలంలో మాత్రం. జీన్స్ ప్యాంట్ జీన్ ప్యాంట్స్ వల్ల కూడా ఇబ్బంది ఉంటుంది అనమాట. ఎండలో వేడిలో టైట్ బట్టలు అనేవి సజెస్టబుల్ కాదు, లూజ్గా ఉండే బట్టలు, గాలాడేటట్టు ఉండే ఉండే బట్టలు వేసుకోవాలి. ఇంకొకటి మీ పని చేసే ప్లేస్ని బట్టి కావాల్సిన ప్రొటెక్టివ్ డివైజెస్ని ఖచ్చితంగా వాడాలి. హెల్మెట్ అవసరమైన చోట హెల్మెట్, లేదు మేము వే ఇప్పుడు ఎలాగైతే లాంగ్ డిస్టెన్స్ నుండి డ్యూటీకి వచ్చే వాళ్ళు ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా తలని కవర్ చేసుకొని రుమాలు కట్టుకోవడము, హెల్మెట్ పెట్టుకోవడము, ఇలాంటివి ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. దాంతోపాటుగా మనం పనిచేసే వాతావరణం కూడా మనకి అనువుగా ఉండేటట్టుగా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు జేవీఆర్ ఓసీకి వెళ్ళి చూస్తే మొత్తం వాళ్ళు టిఫిన్ చేసే ప్లేస్ మొత్తం చెట్లతోటి నింపేశారు. చాలా మంచి ఎన్విరాన్మెంట్ ఉంటుంది అనమాట అక్కడ. సో అలాగా మనకి వీలైన చోట ఈ టెంపరేచర్ని కంట్రోల్ చేసుకునే జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంతవరకు ఇవి టెక్స్ట్ బుక్లో చెప్పే సబ్జెక్ట్ అనమాట ఇది. ఇప్పుడు కొన్ని ఓవర్ ఇన్ఫర్మేషన్ వల్ల, మిస్ఇన్ఫర్మేషన్ వల్ల చేసే మిస్టేక్స్ ఉంటాయి కొన్ని. అందులో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటి అంటే ఇంట్లో ఏసీ ఉంది అంటే పద్దెనిమిది పంతొమ్మిది డిగ్రీల టెంపరేచర్ పెట్టుకొని ఏసీలో పడుకోవడం.
ఇది ఇది చెప్పాలి అంటే ఒక దరిద్రమైన అలవాటు. అటు శరీరానికి బయట వాతావరణానికి రెండు రకాలుగాను డ్యామేజ్ చేసే అలవాటు అనమాట ఇది. బయట నలభై మూడు నలభై ఐదు డిగ్రీల టెంపరేచర్ ఉంటే ఏ ధైర్యంతో మీరు బెడ్రూమ్లో పద్దెనిమిది డిగ్రీల టెంపరేచర్ పెట్టుకొని పడుకుందామని అంటే బాడీని ఎంత ఎక్స్ట్రీమ్ టెంపరేచర్స్కి ఎక్స్పోజ్ చేస్తున్నారు అంటే రాత్రంతా ఫ్రీజర్లో కూర్చుంటారు, పొద్దున్నే లేచి పొయ్యి దగ్గర నిలబడతారు అనమాట. అంత డిఫరెన్స్ కనిపిస్తుంది మీరు మీరు పెట్టుకునే టెంపరేచర్. ఇదేంటి అని అంటే ఏసీ ఎప్పుడైనా కానీ ఇరవై మూడు డిగ్రీలు ఇరవై రెండు ఇరవై మూడు కంటే తగ్గి పెట్టుకోకూడదు ఎట్టి పరిస్థితుల్లో. ఇరవై రెండు ఇరవై మూడు మెయింటైన్ అయితే ఏంటి అంటే శరీరం అనేది అడ్జస్ట్ అవుతుంది, ఆ టెంపరేచర్కి అడ్జస్ట్ అవుతుంది, బయట నలభై ఐదు డిగ్రీలకి అడ్జస్ట్ అవుతుంది. ఇంకా కొంతమంది యంగ్స్టర్స్ ఉంటారు పదహారు డిగ్రీలు పెట్టుకొని దుప్పటి ముసుగేసి పడుకుంటారు అనమాట. నా చిన్నప్పుడైతే ఇరవై ఏళ్ల క్రితం మేము మేడ మీద అసలు దుప్పటి కప్పుకోకుండా ఒక విసనకర్ర చేతిలో పెట్టుకొని ఇసురుకుంటూ పడుకునేవాళ్ళం. మాకు అట్లా అలవాటు చేశారు మరి మా పేరెంట్స్. ఇప్పుడు జనరేషన్లో ఏంటంటే పదహారు డిగ్రీలు పెట్టుకొని చలికాలంలో కప్పుకునే ఒత్తు దుప్పటి కప్పుకొని పడుకుంటారు అనమాట. అంత ఏసీ టెంపరేచర్ పెట్టడం ఎందుకు, ఈ ఇట్లా కప్పుకొని పడుకోవడం ఎందుకు? ఇప్పుడు మైండ్లో పనిచేసే వాళ్ళు మీకు తెలుసు కదా, ఒక ఒక టన్ను బొగ్గు తీయాలి అంటే ఎంత కష్టము, ఆ టన్ను బొగ్గును తీసుకెళ్ళి కరెంట్ ప్రొడ్యూస్ చేయాలంటే ఎంత కష్టము. మీరు అనుకుంటారు సింపుల్గా ఏముందంటే ఏసీ ఎటు తిరిగి కరెంట్ కాలుస్తుంది కదా, కాదు. మీరు ఒక్కొక్క డిగ్రీ తగ్గించే కొద్దీ దాని బిల్ అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట. ఏసీ ఎట్లాగో కంపెనీ ఫ్రీగా ఇస్తుంది కదా పెట్టుకుందాం, పద్దెనిమిది పంతొమ్మిది పదహారు పెట్టేసి పడుకోబెడదాము, చాలా తప్పిది. అటు అటు ఏసీ మీద లోడ్ ఎక్కువ పడుతుంది, కంపెనీ మీద లోడ్ ఎక్కువ పడుతుంది, వాతావరణాన్ని అది చెడగొడుతుంది. ఇక నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి స్కోప్ ఉండదు అనమాట. అసలు ఈ భూమి మీద బతకడమే వేస్ట్ అన్న సిచ్యువేషన్ క్రియేట్ చేస్తున్నాం మనం నెక్స్ట్ తరాల వాళ్ళకి. సో అది కూడా దృష్టిలో పెట్టుకొని ఏసీ టెంపరేచర్ని కూడా కొంచెం మైండ్ఫుల్గా వాడండి. ట్వంటీ టు ట్వంటీ త్రీ అనేది మినిమం అనమాట, అంతకంటే తగ్గించి పెట్టుకోవద్దు దయచేసి. అది చెప్పాను కదా, నైట్ అంతా ఫ్రీజర్లో ఉన్నట్టు పొద్దున్నే లేచి పొయ్యి దగ్గర కూర్చున్నట్టు, మీరు అంత డిఫరెన్స్ చూపిస్తున్నట్టు బాడీకి. శరీరం కూడా అడ్జస్ట్ అవ్వలేదు, అది కూడా కన్ఫ్యూజ్ అవుతుంది అనమాట. ఏంటి రాత్రి ఏమో చలేసింది, పొద్దున్న లేచేసరికి చెమటలు ఈ రేంజ్లో కారుతున్నాయని, అది కూడా కన్ఫ్యూజ్ అయిపోతుంది. మనకు అంత టాలెంట్ ఉంది మరి మనం చేసే పనుల వల్ల. అదొకటి. ఇంకొకటి ఏంటి అని అంటే లిక్విడ్స్ తీసుకోమన్నారు కదా అని చెప్పి స్టైల్కి వెళ్ళి ఒక స్ప్రైట్ బాటిల్ ఒక థమ్స్అప్ బాటిల్ తీసుకెళ్ళి మధ్యాహ్నం అంతా కూర్చొని తాగుతూ ఉంటారు. ఇది ఇంకో దరిద్రమైన అలవాటు. మజ్జిగ తాగండి, షర్బత్ తాగండి, లేకపోతే జావా కాచుకొని తాగండి, లేదు డబ్బులు ఉన్నాయంటే కొబ్బరి బొండాలు కొనుక్కొని తాగండి. దయచేసి కూల్ డ్రింకుల జోలికి వెళ్ళొద్దు. ఇంకొకటి ఫ్రూట్ జ్యూస్లు, అది కూడా ఒక ఫ్యాషన్ అనమాట. వాడు ఫ్రూట్ ఏమో సగం ముక్కేస్తాడు, షుగర్ ఏమో గ్లాస్ షుగర్ వేస్తాడు, పెద్ద గరిటెడు షుగర్ వేస్తాడు, తాగడానికి మంచిగా తీయగా చల్లగా కానీ అనిపిస్తుంది. ఏమీ ఉపయోగం ఉండదు, జీరో. దానివల్ల బాడీకి ఏమీ యూజ్ ఉండదు అనమాట ఆ జ్యూస్ వల్ల. దాని బదులు ఫ్రూట్స్ తినండి, వాటర్ మిలన్ పుచ్చకాయ కొనుక్కొని తీసుకెళ్ళండి, అది తినండి. ఎందుకు అని అంటే హోల్ ఫ్రూట్ తిన్నప్పుడు నేను ఇందాకే చెప్పినట్టు షుగర్ వాళ్ళకి బీపీ వాళ్ళకి కూడా మీరు ఎప్పుడైతే ఫ్రూట్ మొత్తం తింటారో దానివల్ల శరీరానికి బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే అందులో పిప్పి ఉంటుంది, అది ఫైబర్ కంటెంట్, ప్లస్ అందులో ఉండే గ్లూకోజ్ కూడా డైరెక్ట్గా బ్లడ్లోకి వెళ్ళదన్నమాట. అది కొంచెం ప్రాసెస్ అయ్యి శరీరానికి కావాల్సిన అన్ని రకాల న్యూట్రిషన్స్ని అందించే శరీర బ్లడ్లోకి వెళ్తుంది ఆ షుగర్. మీరు ఎప్పుడైతే దాన్ని జ్యూస్ చేస్తారో ఒకటి పిప్పి బయటికి వెళ్ళిపోతుంది, పిప్పి తీసేసే ఇస్తాడు వాడు జ్యూస్.
అసలు మెయిన్ ఫైబర్ బయటికి వెళ్ళిపోతుంది అనమాట. ప్లస్ దాన్ని ఇంకా స్వీట్ చేయడానికి ఇంత షుగర్ యాడ్ చేస్తాడు. అది అస్సలు సజెస్ట్ చేసేది కాదు. మరి ఎంత తాగాలండి అని అంటే మీరు ఒక గ్లాస్ నీళ్లు తీసుకుంటే ఒక చిటికెడు ఉప్పు, ఒక స్పూన్ షుగర్, ఇంత వేస్తే సరిపోతుంది అనమాట. షుగర్ అనేది జనరల్గా ఇమీడియట్గా ఎనర్జీ రావడానికి, ఉప్పు ఏదైతే వేస్తామో అది మనకి కా బాగా ఇంపార్టెంట్ అయిన సోడియం అనే లవణం శరీరానికి అందడానికి. సో మీరు ఒక గ్లాస్ నీళ్ళల్లో మరీ అసలు ఏమీ లేవు మా దగ్గర, నిమ్మకాయ కూడా లేదు, కానీ నీళ్ళు ఒట్టి నీళ్ళు తాగబుద్ధి కావట్లేదు అని అంటే ఒక గ్లాస్ నీళ్ళలో చిటికెడు ఉప్పు, ఒక స్పూన్ షుగర్ వేసుకోండి. తాగడానికి బాగుంటుంది, శరీరానికి కావాల్సినవి అందుతాయి. అంతేగాని ఫ్రూట్ జ్యూసులు కానీ, కూల్ డ్రింకులు కానీ, లేకపోతే ఇంకా ఎనర్జీ డ్రింకులు కానీ ఇవన్నీ శుద్ధ వేస్ట్, డబ్బులు వేస్ట్, దానివల్ల వచ్చేది ఉండదన్నమాట. ఇంకొకటి ఏంటి అని అంటే కాఫీలు టీలు కూడా ఒకటి రెండు కప్పుల వరకు అయితే ప్రాబ్లం లేదు. వాటి వల్ల కూడా కొంత కొద్ది గొప్ప బాడీకి డీహైడ్రేషన్ అనేది ఉంటుంది. మీరు రెగ్యులర్గా తాగినట్టు మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి తాగితే ప్రాబ్లం లేదు, కానీ ఐదారు కప్పులకి మించి తాగుతున్నారంటే అది కూడా శరీరానికి నెగిటివ్ ఎఫెక్ట్సే కాజ్ చేస్తుంది, అంటే హాని చేసే ద్రవాలే అనమాట అవి కూడా. ఇంట్లో వండుకునే కూరలు కూడా నీటి శాతం ఎక్కువగా ఉండే కూరలు. మనం సీజనల్ వెజిటబుల్స్ తిన్నంతకాలం మనకి ఏ బాధ ఉండదు. ఈ టైంలోనే దోసకాయ కానీ, సొరకాయ కానీ, పొట్లకాయ కానీ నీటి శాతం ఎక్కువగా ఉండే కూరలు ఏవైతే దొరుకుతాయో వాటిని ఎక్కువగా తినేటట్టుగా చూసుకోండి. ఒకవేళ ఫంక్షన్కి వెళ్ళి నాన్ వెజ్ తినాల్సి వచ్చినా కానీ మధ్యాహ్నం పూట తినేటట్టు, సాయంత్రం ఎర్లీగా డిన్నర్ చేసేటట్టు, ఎనిమిది గంటలు నిద్ర ఉండేటట్టుగా ఖచ్చితంగా చూసుకోవాలి. ఈ జాగ్రత్తలు ఫాలో అయితే మీ వయసు అరవై అయినా అరవై ఐదు అయినా, లేకపోతే మీకు బీపీ ఉన్నా షుగర్ ఉన్నా ఈ మూడు నాలుగు నెలలు ఈజీగా పాస్ అయిపోతాయి. ఏముందిలే మేము ముప్పై ఏళ్ళ నుండి చూస్తున్నాం ఈ వేడి, ఈ ఎండాకాలం ఏముందిలే మేము ఇంకా బీభత్సంగా చూసాం, నా బాడీ ఉప్పు బాడీ అని అన్నారు అనుకోండి, ఇక జరగాల్సింది జరుగుతుంది అనమాట. కామన్ డైలాగ్సే, నాకేం కాదు నేను చాలా చూసాను ఇట్లాంటివి, నువ్వు నువ్వు చూ నువ్వు చూసావు చాలా, నీకేదన్నా అయితే వెనకాల చూసేవాళ్ళు ఉండాలి కదా. సో అది కూడా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోవాలి. వేడి అనేది చాలా ప్రమాదకరము. మనం జాగ్రత్తలు తీసుకుంటే అది అది మనల్ని ఏమీ చేయలేదు. మనం కనుక ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా కానీ అది ప్రాణాన్ని మీదకే వస్తుంది అనమాట. ఇంకొకటి మీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు కూడా చెప్పారు, రీసెంట్గా ఒక ఆయనకి ఎవరికో సడన్ హార్ట్ అటాక్ వచ్చింది అని చెప్పి. ఒకటి కోవిడ్ ఎవరికైతే అంటే కోవిడ్ టైంలో కొంచెం హార్ట్ అటాక్స్ శాతం పెరిగింది, దానికి వేరే రీజన్స్ ఉన్నాయి. అందులో కోవిషీల్డ్ కూడా ఒక రీజన్ అని చెప్పి ఒక ఒక ప్రాపగాండా కూడా అయిందనమాట. కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళకే హార్ట్ అటాక్స్ వచ్చాయి. అది కాదు, అది అదేం ప్రూవెన్ ఇది కాదు, దానికి ప్రూఫ్ లేదనమాట. ఒకటి కోవిడ్ టైంలో వచ్చిన హార్ట్ అటాక్స్ కి రీజన్ ఏంటి అని అంటే ఆ వైరస్ అనేది గుండె యొక్క కండరాల్ని బాగా ఎఫెక్ట్ చేసింది. సరిగ్గా పూర్తిగా కోలుకోకుండానే మళ్ళీ ఎవరైతే శారీరక శ్రమ ఎక్కువగా ఉండే పనులు చేశారు, అంటే జిమ్కి వెళ్ళటము, బాగా హెవీ ఎక్సర్సైజెస్ చేయడము, ఒక పొలిటీషియన్ కూడా చనిపోయారు దానివల్ల. ఆయన బాగా ఫిట్నెస్ ఫ్రీక్ అనమాట. ఆయనకు కోవిడ్ వచ్చి తగ్గింది, పూర్తిగా కోలుకోకుండానే బాగా హెవీ ఎక్సర్సైజెస్ చేయడం వల్ల స్పాట్ డెడ్ అయ్యారనమాట. సో ఆ కండిషన్ వేరే. బట్ ఈ పర్టికులర్ ఈ ఈ సీన్లో ఏంటి అని అంటే ఆయనకు ఆల్రెడీ ఏదో హెల్త్ ఇష్యూ ఉంది, ఆయన రిఫరల్ కూడా తీసుకున్నారు, బట్ ఆన్ టైం వెళ్ళలేదు.
ఆ కండిషన్ వల్ల కూడా హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఎప్పుడైనా మేము ఈ ఏ కండిషన్ అయినా కానీ, మీరు కిడ్నీ డిసీజుల గురించి మాట్లాడండి, గుండె జబ్బుల గురించి మాట్లాడండి, మేము చెప్పేది బీపీ షుగరు అనేవి చాలా వరస్ట్ జబ్బులు అన్నమాట. వాటిని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ నెగ్లెక్ట్ చేయకూడదు. మీకు ఏ ముప్పై ఐదు నలభై ఏళ్లలో బీపీ వచ్చి మీరు అరవై ఏళ్ల వరకు అది కంట్రోల్లో ఉందో లేదో చూసుకోకుండా ఉన్నారు అని అంటే ఖచ్చితంగా ఇరవై ఏళ్ల టైం అనేది చాలా ఎక్కువ పీరియడ్ అనమాట. దానికి బీపీ కానీ షుగర్ కానీ మన శరీరంలో ఈ అవయవాన్ని ముట్టుకోదు అన్న అన్న అవయవమే లేదు. తల నుండి మొదలు పెడితే కాళ్ళ వరకు ప్రతి అవయవం మీద ఈ జబ్బుల యొక్క ఎఫెక్ట్ అనేది లాంగ్ రన్లో పడుతుంది. అది ఇరవై ఏళ్ల పాటు ఇరవై ఐదేళ్ల పాటు షుగర్ తోటి హ్యాండిల్ చేస్తూ బీపీ తోటి హ్యాండిల్ చేస్తూ దాన్ని కంట్రోల్లో పెట్టుకోలేదు అని అంటే ఖచ్చితంగా అది గుండెని తర్వాత కిడ్నీని ఈ రెండింటిని బాగా ప్రభావితం చేసే జబ్బులు అనమాట ఇవి. అందుకని మేము మొత్తుకునేది అందుకే బీపీని షుగర్ని నెగ్లెక్ట్ చేయొద్దు. ఏ డిసీజ్ అన్నా మాట్లాడండి, ఈ రెండు వస్తాయి అందులోకి. మేము సమ్మర్ హెల్త్ కేర్ చెప్పినా బీపీ షుగర్ గురించి మాట్లాడతాం, హెచ్ఎంపీ వైరస్ గురించి చెప్పినా బీపీ షుగర్ల గురించి మాట్లాడతాం. ఏ దేని గురించి మాట్లాడినా కానీ ఈ వ్యాధులు అనేవి మహా చెడ్డ వ్యాధులు. సో దయచేసి ఎవరైతే ఆల్రెడీ బీపీ షుగర్ ఉన్నవాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు, కానీ ఎప్పటికప్పుడు దాన్ని కంట్రోల్లో ఉంచుకునే ప్రయత్నం చేయాలన్నమాట. చేస్తే అప్పుడు అది గుండె జబ్బుల దాకా లేకపోతే కిడ్నీ వ్యాధుల దాకా వెళ్ళదు, బతికి బయటపడ్డ వాళ్ళం అవుతాం. ఇంతసేపు ఓపికగా నేను చెప్పిందంతా విన్నందుకు, ఈ అవకాశాన్ని నాకు కలిగించినందుకు ధన్యవాదాలు. ఏ డౌట్ ఉన్నా కానీ దయచేసి అడగండి. Thank you.
Thank you so much madam. ఎవరికన్నా ఏమైనా డౌట్స్ ఉన్నాయా మేడం? అయితే ఒక డౌట్, ఈ మధ్య సోషల్ మీడియాలో ఓఆర్ఎస్ ఫుడ్ గురించి కొద్దిగా అంత మంచిది కాదు అనే వార్త వస్తుంది.
చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. యాక్చువల్గా బయట మార్కెట్లో ఓఆర్ఎస్ అన్న పేరుకు సిమిలర్గా కొన్ని డ్రింక్స్ దొరుకుతాయి, అంటే టెట్రా ప్యాక్స్లో దొరుకుతాయి. దాని పేరు డైరెక్ట్గా ఓఆర్ఎస్ అని ఉండదు, ఓఎల్ఆర్ఎస్ అనో లేకపోతే ఓఆర్ఎస్ఎల్ అనో ఉంటుంది అనమాట. మీరు ఎప్పుడైనా ఓఆర్ఎస్ అన్న పేరుతోటి ఏదన్నా కొనేటట్టయితే దాన్ని వెనక్కి తిప్పి WHO recommended formula అని రాసి ఉన్నదైతే కొనొచ్చు. ఇప్పుడు మీకు మనకి కంపెనీ మీకు ఇచ్చే ప్యాకెట్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా WHO recommended formula అని రాసి ఉంటుంది అనమాట. ఇదేంటి అని అంటే మార్కెటింగ్ జిమ్మిక్ అనమాట. ఓఆర్ఎస్ అనేది జనాలందరూ అది ఆరోగ్యానికి మంచి చేస్తుంది అని ఎక్కువగా వాడతారన్న ఉద్దేశంతో దాన్ని చిన్నగా చేంజ్ చేసి ఓఆర్ఎస్ఎల్ అను ఓఎల్ఆర్ఎస్ అను ఇట్లా ఈ పేర్లతో అమ్ముతున్నారు టెట్రా ప్యాక్స్. అవన్నీ షుగర్ డ్రింక్స్. మనకి మామూలుగా ఈ యాపీ ఫిజో లేకపోతే ఇలాంటివి దొరుకుతాయి కదా, సేమ్ అలాంటి డ్రింకే అనమాట. ఇది పేరు మాత్రం కొంచెం ఓఆర్ఎస్కి దగ్గరగా ఉంటుంది. యాక్చువల్గా ఏదైతే మెడికల్గా అంటే హాస్పిటల్స్లో ఇచ్చే ఓఆర్ఎస్ ఏదైతే ఉందో అది మన శరీరానికి ఎంతైతే లవణాలు అవసరమో అంత క్వాంటిటీ క్యాలిక్యులేట్ చేసి తయారు చేసే డ్రింక్ అనమాట. అది మెడికేటెడ్ పౌడర్ అనమాట. అది దానికి కూడా మెజర్మెంట్ ఇస్తారు. ఇప్పుడు నేను చెప్పినట్టుగా మన దగ్గర ఇచ్చేది టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్కి ఒక ప్యాకెట్ కలపాలి, అట్లా మెజర్మెంట్ ఉంటుంది అనమాట.
ఈ ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ అనేది క్యాలిక్యులేటెడ్ గానే మనం చేసుకోవాలి, అది ఎట్లా పడితే అట్లా వాడటానికి లేదు. అందుకనే చెప్పాను, ఇంట్లో కూడా మీరు ఒక గ్లాస్ నీళ్ళల్లో ఒక చిటికెడు ఉప్పు, ఒక గ్లాస్ ఒక స్పూన్ షుగర్ మాత్రమే యాడ్ చేయాలి. అంత యాడ్ చేస్తేనే మన శరీరానికి ఎంత వాటరో ఎంత లవణాలో అంతే అందుతాయి అన్నమాట. బట్ ఈ బయట దొరికే షాపులలో WHO recommended కాకుండా ఈ ఎనర్జీ డ్రింక్ను, షుగర్ డ్రింక్ను ఓఆర్ఎస్ అన్న పేరుతోటి అమ్ముతూ ఉంటారు అనమాట. అవి మేము సజెస్ట్ చెయ్యము. మామూలుగా ఈ ఓఆర్ఎస్లోనే మన కంపెనీలో ఇచ్చేదేమో గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్లో ఏమి దానికి ఫ్లేవర్ ఏమీ ఉండదు. బయట మార్కెట్లో అయితే ఓఆర్ఎస్ కొంచెం ఆరెంజ్ ఫ్లేవర్లో కూడా దొరుకుతుంది అనమాట. O R S oral rehydration solution powder ఈ పేరుతో ఉన్నదైతేనే కొనుక్కోవాలి. ఒకవేళ మీకు చదువు రాకపోయినా కానీ మీరు కొనేటప్పుడు ఇది ఇది మే హాస్పిటల్స్లో ఇచ్చే ఓఆర్ఎస్ లేకపోతే మామూలు జ్యూస్ లాగా దొరికే ప్యాకెట్ అని కూడా అడగండి. హాస్పిటల్స్లో ఇచ్చే ఓఆర్ఎస్ అని కన్ఫర్మ్గా తెలిస్తేనే కొనండి. ఓఆర్ఎస్ తోటి ప్రమాదం లేదు. ఆ ఓఆర్ఎస్ పేరును వాడుకొని ఎవరైతే ఈ ఎనర్జీ డ్రింక్స్ నమ్ముతున్నారో వాటి వల్ల ప్రాబ్లం అన్నమాట. అదే ఇందాక మా మేనేజర్ గారు కూడా కరెక్ట్గా చెప్పారు, మనకి వాట్సాప్లో రకరకాల ఇన్ఫర్మేషన్స్ వస్తాయి, అందులో కొన్ని భయపెట్టే ఉంటాయి, కొన్ని మిస్ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఉంటాయని. ఇలాంటిది ఒక మిస్ఇన్ఫర్మేషన్ అన్నమాట. ఓఆర్ఎస్ అనేది చాలా మంచి చేసే పౌడర్ అన్నమాట అది. కాకపోతే అది కార్పొరేట్ కంపెనీస్ వాళ్ళకి తగ్గట్టుగా వాడుకోవడం వల్ల ఈ వేరే వేరే పేర్లతో వస్తున్నాయి. ఆ వాటి వల్ల ఏమి యూజ్ ఉండదు, మనకి కావాల్సినవి ఏవి దొరకవు అందులో. అది జస్ట్ షుగర్ సిరప్ అన్నమాట, షుగర్ డ్రింక్ మాత్రమే.
మీరు ఎయిట్ అవర్స్ ఎండలో పనిచేసేవాళ్ళు, ఒక ఓఆర్ఎస్ ప్యాకెట్ సరిపోతుందా? ఎన్ని ఎన్ని దగ్గర రెండు మూడు తాగాలి?
అది మీ చెమటను బట్టండి, మీకు ఎంత చెమట పడుతుంది అన్న దాన్ని బట్టి. నాకు బాగా అంటే కొంతమంది బాడీ టెండెన్సీ ఎట్లా ఉంటుందంటే విపరీతంగా చెమట కారుతుంది, కొంతమందికి అంత చెమట ఎక్కువ రాదు. మీకు చెమట బాగా కారుతుంది, ఒకరోజు ఇంటికి వెళ్ళి చూసుకోండి, మీ షర్ట్ మీరు ఎయిట్ అవర్స్ పనిచేసిన తర్వాత మీ షర్ట్ మీద బాగా ఉప్పు తేలుతుంది అని అంటే at least three four hours అంటే ఎయిట్ అవర్స్లో ఒక రెండు ప్యాకెట్లన్నా తాగడానికి ట్రై చేయండి ఎయిట్ అవర్స్ గ్యాప్లో. లేదు నాకు మామూలుగా చెమట పడుతుంది, నాకు పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు, నాకు తెలుస్తుంది. మరి నెక్స్ట్ యూరిన్ ఎట్లా ఎంత ఫ్రీక్వెంట్గా పాస్ చేస్తున్నారు అన్నది కూడా చూడాలి. మీ యూరిన్ మామూలు వాటర్ లాగా నార్మల్గా పాస్ అవుతుంది అని అంటే మీకేం ఇబ్బంది ఉండదు. బాగా డార్క్ ఎల్లో కలర్ అంటే మీరు నైట్ అంతా నీళ్లు తాగకుండా మార్నింగ్ ఫస్ట్ నిద్ర లేవగానే యూరిన్ పాస్ చేస్తారు చూడండి, అది ఎట్లా వస్తుంది, ఎల్లో కలర్లో వస్తుంది, డార్క్ ఎల్లో కలర్లో పాస్. మనం యూరిన్ పాస్ చేసేటప్పుడు కూడా కొంచెం ఇబ్బంది ఉంటుంది మనకి. అలాంటి యూరిన్ అనేది డే టైంలో రాకూడదు, రాకుండా చూసుకోవాలి. అంత మొత్తంలో మీరు నీరు లవణాలు తీసుకోవాలి.
సో ఓఆర్ఎస్ ప్యాకెట్ మనం ఎయిట్ అవర్స్ డ్యూటీలో ఒక ఒకటి తాగొచ్చు. తర్వాత మళ్ళీ ఈవినింగ్ కూడా ఒకటి తాగితే బెస్ట్ మన ఎండలో పనిచేసేవాళ్ళు. అంతేగాని ఎక్కువ ఎక్కువ తీసుకోకూడదు ఓఆర్ఎస్ ప్యాకెట్స్. తర్వాత ఇక మీకు అర్థమైంది కదా ఈ సబ్జెక్ట్ అంతా అర్థమైంది. ఇంత చక్కగా ఒక క్లాస్లో టీచర్ లెక్చరర్ కూడా చెప్పరు మనకి మెడికల్ సబ్జెక్టు సబ్జెక్ట్ తెలిసింది. అందుకు మనం మనం గట్టిగా చప్పట్లతో మనం కృతజ్ఞతలు తెలియజేయాలి. ఇక మరి గ్లాస్ అంటే తెలుసు అందరికీ. ఇక గ్లాస్ అంటే మా వాళ్ళకి జంబో గ్లాస్ అంటే తెలుసు మేడం.
మా వాళ్ళు చాలా జాగ్రత్త, కొలతలు బాగా తెలుసు మేడం. జంబో గ్లాస్లో కింద కట్టు వరకే పోస్తారు, ఆ తర్వాత వాటర్ పోస్తారు. సో ఆ విధంగా వాటరే ఎక్కువ తీసుకుంటారు మా వాళ్ళు మందు కంటే. సో కాబట్టి సో మీరు ఆ కొలత గుర్తుపెట్టుకోండి ఇంటికి పోయిన తర్వాత. Okay, thank you, thank you so much.
Thank you so much sir. అందరూ జాగ్రత్తగా చదువుకోండి. ఒకవేళ రాని వాళ్ళు ఉంటే వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళు, ఇంటి దగ్గర వాళ్ళకు కూడా అందరికి ఎక్స్ప్లెయిన్ చేయండి ఎండాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి. అట్లా కృష్ణ గారు వీడియో కూడా తీస్తున్నారు. యూట్యూబ్ లింక్ తీసుకొని కూడా జాగ్రత్తగా ఆపి ఆపి చూసి చూసి నేర్చుకోండి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలనేది. కొద్దిగా నిర్లక్ష్యం ఉండకుండా ఉంటే బాగుంటుంది. వాటర్ కూడా మనం ఎలా తాగాలి అనేది ఆలోచించుకొని గ్లాసుతో తాగితే మ- మనకి వాటర్ కంటెంట్ తాగుతాం మనం, లేకపోతే పనిలో పడి వాటర్ తాగకుండా ఉంటాము. అది కొద్దిగా చూసుకొని అందరూ ఎండాకాలంలో జాగ్రత్త తీసుకోవాలని కోరుతూ సభ ముగిస్తున్నాం. Thank you.